Welcome to Venki Penworks. Jayandhra ఉద్యమంలో భారతీయ జనసంఘ్ పార్టీ పాత్ర గురించి చెప్పుకుంటే, భారతీయ జనసంఘ్ తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకిస్తుంది. సో దీనికి వ్యతిరేకంగా ఉండడం వలన జయాంధ్ర ఉద్యమం కాలంలో ఈ పార్టీ తరపున, భారతీయ జనసంఘ్ తరపున అటల్ బిహారీ వాజ్పేయి ఆంధ్రాలో పర్యటన చేస్తారు, సభలలో పాల్గొంటారు. ఆ సభలలో పాల్గొన్నప్పుడు ఒక రెండు కామెంట్లు చేస్తారు. అవేంటి అని చూస్తే, తెలంగాణ ఆంధ్ర రాజీ క్యా కరెంగే ఇందిరాజీ, తెలంగాణ ఆంధ్ర రాజీ క్యా కరెంగే ఇందిరాజీ అంటే అప్పుడు ప్రధానమంత్రి ఎవరు? ఇందిరాగాంధీ కాబట్టి ఇందిరాగాంధీని ఫోకస్ చేస్తూ కామెంట్ చేస్తారు. ఇక రెండోది, తుపాకులతో గుండెల్ని బద్దలు కొట్టవచ్చు కానీ ఆ గుండెల్లోని బాధ ఆవేశాన్ని తొలగించలేము అనే ఈ రెండు రకాల కామెంట్లు అక్కడ ఆంధ్ర జయాంధ్ర ఉద్యమం కాలంలో వారి దగ్గర జరిగిన మీటింగ్స్లో పాల్గొని ఈ రెండు రకాల కామెంట్లు చేస్తారు. మరి భారతీయ జనసంఘ్ తెలంగాణకి వ్యతిరేకించింది. అంటే తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించిందంటే జయాంధ్ర అంటే ఆంధ్రాకి సపోర్టు, అంటే విశాలాంధ్రకి సపోర్టు. సో మరి అది తర్వాత ఏ పార్టీగా మారిందని చూస్తే 1980లో భారతీయ జనసంఘే బీజేపీగా మారుతుంది. ఇక బీజేపీగా మారిన తర్వాత 1980 నుండి మనకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు 2014 వరకు కూడా తెలంగాణకు మద్దతునే పలికింది. Thank you.